వచ్చే ఎన్నికల్లో ప్రొద్దుటూరులో వైసీపీని ఎదిరించే సత్తా టీడీపీ కూటమికి లేదన్నారు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కొన్ని రోజులుగా బీజేపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ఆది నారాయణ రెడ్డి బరిలో ఉంటారన్న ప్రచారం జరుగుతుందని, ఎవరు పోటీలో ఉన్నా వైసీపీదే విజయమన్నారు. 2019లో సొంత నియోజకవర్గం జమ్మలమడుగులో ఆదినారాయణ 50,000తో ఓడిపోయారని, ఒకవేళ ఆయన ప్రొద్దుటూరులో పోటీ చేస్తే ఇదే రిపీట్ అవుతుందన్నారు. బరిలోకి దిగాక ఒక్కరే విజయం సాధిస్తారన్నారు.
ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ బలహీన పడిపోయిందని, తెలుగుదేశం పార్టీ నిర్వీర్యమైపోయిందని, కుక్కలు చించిన విస్తరలాగా వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారని, అందరూ కలిసినా కూడా కనీసమైనటువంటి పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకి ఇవ్వలేరని, వీళ్ళు ముగ్గురుగా నాలుగు భాగాలుగా Telugu Desam party 1, Telugu Desam party 2, Telugu Desam party 3, Telugu Desam party 4 ఉంది, నాలుగు ఉన్నాయి. మరి ఇంత కుక్కలు చించిన విస్తరైన ఈ పార్టీ ఇక్కడ బ్రతికి బట్ట కడుతుందనే నమ్మకం వాళ్లకు లేదు, అధిష్టానానికి లేదు, ప్రజలకు లేదు. అందుకే ఈ నేపథ్యంలో ఈ టికెట్ తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు కుదిరితే బీజేపీకి కాలబెడుతుందని చెప్పి ఈ ఊరి జనం అంటున్నారు, నేననేది కాదు. బీజేపీకి టికెట్ ఇచ్చి ఆదినాడు ఇక్కడికి వస్తే మంచిది, welcome. మేము గోదావరికి దిగిన తర్వాత కండలు తిరిగిన బలశాలితో అయినా కుస్తీ పట్టాల్సిందే, బక్క చిక్కిన ప్రాణితో అయినా కుస్తీ పట్టాల్సిందే. మట్టి కనిపించేంత వరకు మేమైతే మళ్ళా యుద్ధం చేయాల్సిందే. అభివృద్ధి చేసిన అని చెప్పుకుంటే నియోజకవర్గంలోనే ఆయన మరోలాగా జరగలేక 50,000తో ఓడిపోయినప్పుడు ప్రొద్దుటూరుకు వచ్చి పోటీ చేస్తే మరోలాగా ఎట్లుంటుంది? సాధారణంగా ఉంటుంది. అందరూ పోటీ చేస్తే ఎట్లుంటుందో ఆదినాడన్న పోటీ చేసినా కూడా అట్నే ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు మాకు.